ఏదైనా ఉందా?
అట్లాగా ఇదివరకు అయితే అనుకునేవాళ్ళం కానీ ఇప్పుడు లేదు అట్లాగా, ఇద్దరిది సమానమే. ఎందుకంటే ఇదివరకు అయితే కనుక ఎక్కువ మంది టీడీపీ అభిమానులు ఉండేవాళ్ళు కూకట్పల్లి అట్లాంటి కాన్సెప్ట్లో చూస్తే.
హ్మ్. అవును. అవును.
తర్వాత ఇప్పుడు ఈ కక్ష సాధింపు రాజకీయాలు వచ్చాక jagan అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు అటు పోతున్నారు ఎక్కువ మంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంటే వైసీపీ వాళ్ళు పోతున్నారు అక్కడికి.
అవును.
కాబట్టి ఇది అది అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
అంటే అది ఇక పల్లెటూళ్ళల్లో పట్టు ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
మిగతా ఉద్యోగ ఉపాధి కోసం అయితే అందరూ పోయిన వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు, జనసేన వాళ్ళతో సహా ఉన్నారు.
హ్మ్.
మీరు హైదరాబాద్లో ఎస్ఆర్ నగర్, అమీర్పేట అట్లా నడుచుకుంటూ తిరగండి, బోల్డ్ అంతమంది మనోళ్ళే కనబడతారు,
హ్మ్. అవును. ఎందుకు సార్ రేపు సంక్రాంతి వచ్చిందంటే హైదరాబాద్ సిటీ సగం ఖాళీ అయిపోద్దంటారు.
మొత్తం వచ్చేస్తారు అంతే.
రోడ్లన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయి.
ఎప్పుడు మనం చూడలే, మనం ఉద్యోగాలు చేస్తున్నప్పుడు చూడలేదు.
కొన్ని.
హైదరాబాద్ అందాన్ని చూడాలంటే, అక్కడ డ్రైవింగ్ ఆస్వాదించాలంటే ఈ పెద్ద పెద్ద పండగల సెలవులప్పుడు అక్కడికి వెళ్ళాలి మనం.
అవును. హ్మ్. స స అది. అవును.
ఇక్కడంతా ట్రాఫిక్ క్రౌడ్ ఉంటుంది, అక్కడ ఖాళీగా ఉంటుంది, హ్యాపీగా తిరగచ్చు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్టుంటాయి అన్నమాట.
అంటే ఆ ఆ లెక్కన చూసుకున్న ఒక ఐదు, ఆరు లక్షలు ఓట్ బ్యాంక్ అయితే పోద్దా సార్?
మినిమం పాతిక లక్షలు లెక్కేసుకోవాలండి అంతే.
అబ్బో!
మినిమం పాతిక లక్షలు తేడా ఉంటాయి.
హ్మ్. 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 అంటే అవే గెలుపోటములు డిసైడ్ చేసే ఓట్ బ్యాంకే అయితే రేపు పొద్దున్న నష్టం ఎవరికని?
అంటే నేను చెప్పింది టోటల్గా కనుక పోతే దాదాపు కోటి ఓట్లు తగ్గిపోవాలి టోటల్గా.
ఎవరికుండొచ్చు? అబ్బా! హ్మ్. హ్మ్.
హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, విదేశాలు, బా.
హ్మ్.